ఇది మంచి వేదిక అని చెప్పి CPI(M. L) liberation అనేది మంచి వేదిక అని చెప్పి మనం గుర్తించి వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళతో మనం కూడా జాయిన్ అవుతామని చెప్పి వాళ్ళని కోరిన తర్వాత వాళ్ళు కూడా మన పట్ల సానుకూలంగాను అభిమానంగాను మనల్ని కూడా ఆహ్వానించారు. ఆ సందర్భంగా మనం మాట్లాడుకున్న తర్వాత ఈరోజు అందరూ కూడా దాంట్లో జాయిన్ అవ్వాలని చెప్పి ఒక తీర్మానం చేసుకొని ఈరోజు మనం జాయిన్ అవుతున్నాం. ఈ సమావేశానికి మన రమణ్ రావు గారు, కమ్యూనిస్ట్ పార్టీ సీనియర్ నాయకులు, ఆయన.
నా పేరు భక్తా బంగారురావు, CPI(M. L) liberation party రాష్ట్ర కార్యదర్శిని. మరి ఈరోజు కామ్రేడ్ సురేంద్ర గారి నాయకత్వంలో చిత్తూరు జిల్లాలో కొంతమంది కార్యకర్తలు పార్టీలో చేరిక సందర్భంగా మరి ఈ సమావేశాన్ని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు వీరు పార్టీలో చేరడం ఏదైతే ఉన్నదో చాలా మంచి వాతావరణం. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు దేశానికి సంబంధించినటువంటి అనేక నల్ల చట్టాలను తీసుకొస్తూ దేశాన్ని ఏదైతే ఉన్నదో దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ కూడా భ్రష్టు చేసి దేశాన్ని అతలాకుతలం చేసేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రధానంగా చూసుకున్నట్లయితే ప్రతి మనిషికి ఒక ఓటు అన్నది ఇవాళ మన రాజ్యాంగం మనకు ప్రదర్శించినటువంటి ఇచ్చినటువంటి హక్కు. ఆ ఒక్క ఓటును కూడా నరేంద్ర మోడీ గారు ఏదైతే ఉన్నదో దొంగిలించడం అన్నది జరుగుతూ ఉంది. ఇవాళ బీహార్లో 2 నెలల్లో ఎలక్షన్ ఉందనేటప్పటికీ ఈ రోజున వారు అక్కడ ఉన్నటువంటి స్పెషల్ రివిజన్ పిటిషన్ అని చెప్పి స్పెషల్ రివిజన్ కమిటీ అని చెప్పేసి ఒకటి వేసి మొత్తం అక్కడ ఉన్నటువంటి ఓట్లన్నింటినీ కూడా పేదల ఓట్లు, ప్రధానంగా అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, వలస కార్మికులు, దళితులు, మైనార్టీల ఓట్లన్నింటినీ కూడా తీసివేయడం జరుగుతూ ఉంది. మొన్నే ఎలక్షన్ కమిటీ అక్కడ ప్రకటించింది, 65 లక్షల మంది ఓట్లు ఏదైతే ఉందో తీసేసామని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే ప్రతి రాష్ట్రాల్లోని కూడా వలస కార్మికులు ఉంటారు. సపోజ్ ఇదే జిల్లా నుంచి బెంగళూరు, అలాగే చెన్నై, అలాగే బొంబాయి అనేక చోట్ల వలస కార్మికులు ఉంటారు. వాళ్ళు ఏదైతే ఉన్నదో వాళ్ళ ఓటు హక్కు ఏదైతే ఉందో వాళ్ళ ప్రదేశాల్లో ఉంటుంది. కానీ ఇవాళ ఎలక్షన్ కమిషను అటువంటి ఓట్లన్నింటిని కూడా తీసి పారేస్తూ ఉంది అక్కడి నుంచి. అలాగే దళితపేటలు ఏవైతే ఉన్నాయో దళితపేటల్లో వాళ్ళకి పడలేనటువంటి ఓట్లన్నింటినీ కూడా తీసి పారేస్తూ ఉంది. ప్రతి రాజ్యాంగంలో మనకి ఇచ్చినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో వీళ్ళు దొంగిలిస్తూ ఉన్నారని చెప్పేసి ఈ మధ్యకాలంలో రాహుల్ గాంధీ గారు బెంగళూరులో సమావేశం పెట్టి ఓట్లు చోరీ ఎలా జరిగింది అన్నది కూడా ఆయన మొత్తం ఆధారాలతో పాటు చెప్తే ఎలక్షన్ కమిషన్ ఏదైతుందో వాళ్ళకి సమాధానం చెప్పకుండా వాళ్ళు తప్పించుకుంటూ ఉన్నారు. అందుచేత మేము బుట్టు పాదయాత్ర జరుగుతూ ఉంది. అక్కడ ఓట్లు దొంగిలించినటువంటి ఈ పెద్దలు ఏదైతుందో గద్దె దిగాలి, బీహార్ రక్షించాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మొత్తం అక్కడ ఇండియా కూటమి నాయకత్వంలో పెద్ద ఎత్తున పాదయాత్ర జరుగుతూ ఉంది. దాంట్లో CPI(M. L) liberation party కూడా ఒక పాత్రగా ఉంది. ఇవాళ CPI(M. L) liberation party పార్లమెంట్లో ఇద్దరు ఎంపీలు మొన్న జరిగినటువంటి చట్టాలను ఏదైతే ఉన్నదో వాటిని వ్యతిరేకిస్తూ వాళ్ళు మొత్తం వాళ్ళకి ఎలా ఇప్పడం అనేది జరిగింది. ఏంటి ఆ బిల్లులు ఏంటి అని మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు రాజద్రోహం కేసులు తప్పు అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్తే ఇప్పుడు మళ్ళీ అమిత్ షా గారు మళ్ళీ కొత్తగా దాన్ని రూపుమాపి మొత్తం ఏదైతే ఉన్నదో కొత్తమైనటువంటి బిల్లుని ఏదైతే ఉందో ఇవాళ పంపించడం అనేది జరిగింది. ప్రతి ఒక్క జర్నలిస్టులు మాట్లాడితే వాళ్ళ మీద రాజద్రోహం కేసు పెట్టచ్చు, ఎవరైనా మాట్లాడినా రాజద్రోహం కేసు పెట్టచ్చు. ఆ రకంగా అమిత్ షా గారు ఏదైతే ఉన్నదో మళ్ళీ కొత్త రూపంలో ఇవాళ ఒక నల్ల చట్టాన్ని ఏదైతే ఉన్నదో మన పార్లమెంట్లో ఆ బిల్లు చేయడం అనేది జరుగుతూ ఉంది. దాన్ని మొత్తం అందరూ వ్యతిరేకిస్తూ ఉంటే మ్యూజియంతో దాన్ని ఏదైతే ఉందో సెలక్షన్ కమిటీకి పంపించడం అనేది జరిగింది. వీటిని కూడా మేము వ్యతిరేకిస్తూ ఇవాళ పెద్ద ఎత్తున ఏదైతే ఉందో ఉద్యమం చేస్తూ ఉన్నాం. మా పార్టీకి బీహార్లో ఇద్దరు ఎంపీలు ఏదైతే ఉందో నెగ్గడం అనేది జరిగింది. అట్లాగే 11 మంది ఎమ్మెల్యేలు ఒక ఎమ్మెల్సీతో ఇవాళ పార్లమెంటరీ పోరాటాలు కూడా మేము కొనసాగిస్తూ ఉన్నాం. అట్లాగే జార్ఖండ్లో ఇద్దరు ఎమ్మెల్యేలు అసెంబ్లీలో పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఈ రకంగా పార్టీ ఏదైతే ఉన్నదో పార్లమెంటు బయట పార్లమెంటు లోపల పోరాటాలు చేస్తూ ముందుకెళ్తున్నటువంటి పార్టీ కాబట్టి ఈ చిత్తూరు జిల్లాలో కూడా ఈ యొక్క మిడ్ డే మీల్ వర్కర్సు, అట్లా పారిశుద్ధ్య కార్మికులు, అట్లా ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్లు, ఈ మొత్తం వీళ్ళందరూ సమస్యల మీద కూడా ఇవాళ దేశవ్యాప్తంగా మేము ఉద్యమం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈ చిత్తూరు జిల్లాలో కూడా వీళ్ళ సమస్యల మీద మేము ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం అలాగే బీజేపీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఓట్లు దొంగలించడం, అలాగే ఎవరు ఓట్లు దొంగలిస్తుందంటే కార్మికుల ఓట్లు, అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, స్కూల్ స్వీపర్స్ లాంటి వాళ్ళ ఓట్లు, అలాగే పేదలు, దళిత వాడలు, ఎస్సీ ఎస్టీ నివసించేటువంటి ప్యాటర్న్లో వాళ్ళకు ఓట్లు లేకుండా చేయడం, ఇలా చేస్తున్నారని చెప్పి మన రాష్ట్ర కార్యదర్శి ఇందాక చెప్పారు. అందులో మనం కూడా ఒక భాగం. ఈ రాష్ట్రంలో రేపు ఇలాంటి పరిస్థితి రావచ్చు. అందుకని ఈరోజు ఏదైతే మనం మన సమస్యలపైన కొట్లాడుతున్నాం, మన జీతాల కోసం కొట్లాడుతున్నాం, మనకి బిల్లులు రాలేదని కొట్లాడుతున్నాం. అలాగే ఆటో వాళ్ళు రేపు ఫ్రీ బస్ వచ్చింది, ఫ్రీ బస్ వచ్చిన తర్వాత మేమేం చేయ, మా బతికేంటి అనేది వాళ్ళ ఒక పక్క ఆందోళనలో ఉన్నారు, వాళ్ళ ఒక పక్క కొట్లాడుతున్నారు, మాకు కూడా బెనిఫిట్ కల్పించండి అని చెప్పి వాళ్ళ ఒక పక్క కొట్లాడుతున్నారు. అట్లాగే అంగన్వాడీ వాళ్ళు చాలా రోజుల నుంచి సమ్మె చేశారు, అన్నీ చేశారు, వాళ్ళ జీతాలు పెంచుతామని ఆ రోజు హామీ ఇచ్చి ఈరోజు పెంచాల. వాళ్ళ ఒక పక్క మళ్ళీ పోరాటాలకు సిద్ధమవుతున్నారు. ఆశా వాళ్ళకి హామీ ఇచ్చారు, మధ్యాహ్న భోజన పథకం వర్గాలకు మనకు హామీ ఇచ్చారు, స్వీపర్లకు హామీ ఇచ్చారు. ఆ రోజు లోకేష్ పాదయాత్రలో లోకేష్ పోయిన చోటంతా మనకు హామీలు ఇస్తూ వాళ్ళు పాదయాత్ర చేసుకొని ఈరోజు ఓట్లంతా కూడా వేసుకొని అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు చూస్తే మధ్యాహ్న భోజనం పథకం వాళ్ళకి పెంచుతామని చెప్పి వాళ్ళకి పెంచలా. స్కూల్ స్వీపర్లకు కూడా మేము సౌకర్యాలు కల్పిస్తాం, వాళ్ళకు కూడా జీతాలు పెంచుతామని చెప్పి ఆ రోజు నారా లోకేష్ ఇచ్చినటువంటి హామీని ఈరోజు ఇప్పటి వరకు కూడా పట్టించుకోవాలి. అలాగే అంగన్వాడీ వాళ్ళకి, ఆశా వాళ్ళకి అందరికీ కూడా ఇచ్చినటువంటి హామీని పట్టించుకోకుండా ఈరోజు మన లిబరేషన్ పార్టీ సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చినటువంటి హామీని, సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలని చెప్పి ఒక పక్క అన్ని మన రాష్ట్రం అంతా కూడా ఆందోళన కార్యక్రమం కూడా చేస్తాము. రేపు మనం కూడా ఈరోజు పార్టీలో మనం చేరుతున్నాం. రేపటి నుంచి మనం కూడా ఆ సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలా, మాకు ఆ రోజు ఏవైతే హామీ ఇచ్చారో అవన్నీ కూడా మాకు సౌకర్యాలు కల్పించాలని చెప్పి రేపు మనం కూడా కొట్లాడాల్సినటువంటి అవసరం ఉంది.